అందరికి నమస్కారము. ఈరోజు ఒక గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఒక నిరుపేద మహిళ ఇంటికి రావడం జరిగింది. ఆమె ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. ఆ నిరుపేద మహిళ ఇల్లు ఏ విధంగా ఉంటుందో చూపిస్తారండి, చూడండి. చూడండి, ఇది ఈమె ఈ నిరుపేద మహిళ ఇల్లు చూడండి, ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నదో. కవర్లతోని కట్టుకోవడం జరిగింది. ఆ ఇంట్లో ఉంటారు వీళ్ళు. చాలా సంవత్సరాల నుండి ఇంటిలో ఉండడం జరుగుతుంది. వీళ్ళకు పక్కా ఇల్లు లేదు. ఇది చూడండి, మొత్తము కవర్లతోని కట్టుకోవడం జరిగింది. చాలా ఇబ్బందికర, వర్షం వచ్చినా ఏ దీనికైనా పరిస్థితి చాలా ఇబ్బంది ఉండే పరిస్థితిలో ఈ కుటుంబం జీవిస్తున్నది. ఇలాంటి వారికి ప్రభుత్వము అండగా ఉంటుంది. అండగా ఉండి వీళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా గుంట భూమి లేదు. అమ్మ పద్మ ఉన్నవా? ఆ రండి, రండి రండి అమ్మ, ఇక్కడ రండి. చూడండి, ఈమె అమ్మ పద్మ. ఈ పద్మకి ఏంటంటే చాలా నిరుపేద మహిళ. వీళ్ళకు నీకు శాంక్షన్ అయిందమ్మా ఇందిరమ్మ ఇల్లు?
అయింది
సరే అమ్మ, మీకు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పథకం కింద మంజూరు అయిందా?
సార్.
మరి మీ పరిస్థితి అంతకుముందు అంటే ఇందిరమ్మ లేకముందు పరిస్థితి ఎలా ఉండే అమ్మ మీకు?
సార్ మాకు మొత్తమే ఇల్లు లేదు సార్. మేము పూరి గుడిసెలో ఉండుడు, ఈ కవర్లు వేసుకునుడు మాకు బాగా ఇబ్బంది అవుతుంది సార్.
ఆ,
వర్షం వచ్చినప్పుడు ఇళ్ళకెళ్ళి నీళ్లు బాగా వాటర్ ఇళ్ళకి పోతాయి సార్, లోపలికి పోతాయి సార్.
ఆ, వర్షం పడితే పాములలో కూడా జీవించే పరిస్థితిలో ఉన్నారు.
అందులోకెళ్ళి పాములు సుతం వస్తాయి సార్. మరి సార్ మరి మాకు బాగా నీళ్ళన్నీ ఇక్కడ నుంచి ఇవంతా రోడ్డు మీదకి పోడు, ఈ మొత్తం వాటర్ అంతా నిండిపోతాయి సార్.
ఉమ్, మరి ఉమ్,
అవన్నీ ఎత్తుకుంటూనే ఉంటాయి సార్.
మొత్తమే ఇల్లు లేదా అమ్మ మీకు?
మాకు మొత్తానికి లేదు సార్, ఇల్లు లేదు, భూమి జాగా ఏం లేదు సార్.
పరిస్థితి భూమి జాగాలు
బాగా నిరుపేదలం సార్, మాకు ఏం లేని వాళ్ళం సార్.
బాగా నిరుపేదలు. ఆ, అంటే మీకు ప్రభుత్వము ఆ, ఇల్లు ఇచ్చినందుకు నీకు ఎలా అనిపిస్తుంది అమ్మా?
సార్ సంతోషం సార్, మాకు ప్రభుత్వం ఇల్లు ఇచ్చిన
ఆ, ప్రభుత్వం మంజూరు చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నదా?
సార్ సంతోషంగా ఉన్నాం సార్.
సో ఈ రోజు అయితే మనం ఒక ఆ, గ్రామంలో ఇందిరమ్మ ఇల్లును పరిశీలన చేసినట్టయితే చూడండి, ఈమెది పద్మది నిరుపేద ఒక కవర్లతోని వేసుకొని నివాసం ఉంటుంది. చాలా దయనీయమైన పరిస్థితిలో నివాసం ఉంటుంది. ఆ పరిస్థితి నుండి వీళ్ళకు ప్రభుత్వము సహాయంతోని ముందుకొచ్చి ఇగో ఈ విధంగా భవనము కట్టుకుంటున్నారు. ఇదే ఇందిరమ్మ ఇల్లు. ఈ ఇప్పటికైతే వీళ్ళు బేస్మెంట్ అంటే భీములు పోసేసుకున్నారు. చుట్టూ భీములు అయిపోయినాయి. ఇక్కడ పిల్లర్లు కూడా లోపల కింద నుండి వేశారండి. సో ఇలా నాలుగు రూములు కట్టడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన ప్లానింగ్ ప్రకారమే వీళ్ళు కట్టడం జరుగుతుంది. వీళ్ళు ఏంటంటే చాలా చాలా నిరుపేద మహిళ. ఈ షెడ్డు చూస్తేనే మీకు తెలిసిపోతుంది కదా. ఇలాంటి వాళ్ళ కోసమే కదా మనకు ప్రభుత్వము ఆ ఆదుకుంటుంది. సో వీళ్ళకు ఎలాంటి అంటే ఆ రోజువారి కూలి పని చేసుకుంటారు. గుంట భూమి కూడా లేదు. వీళ్ళ సారు గాని ఈమె గాని రోజు పనికోతే మాత్రమే వీళ్ళకు తిండి దొరుకుతది. కానీ ఇల్లు కట్టుకునే ఆర్థిక పరిస్థితి లేదు. ఆ వచ్చిన డబ్బులు ఏంటంటే వాళ్ళకి తిండికి బట్టలకు మాత్రమే అవుతున్నాయి. ఈ ఇందులో ఉండడం వల్ల వాళ్ళకి పాములు కానీ వాటర్ కానీ తర్వాత ఆ చాలా ఇబ్బందికరంగా జీవిస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళకి ప్రభుత్వం గుర్తించి, ఇలాంటి వాళ్ళను ప్రభుత్వం గుర్తించి వాళ్ళకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసింది. ఈ ఇలాంటి వాళ్ళకు ప్రభుత్వము అండగా ఉండడం వల్ల మనకు ఈ నిరుపేదలు అనే వాళ్ళు మనకు ఉండ ఉండ ఉండరు. సో తప్పకుండా ఆ ఎలా ఉందమ్మా పద్మ, చాలా సంతోషం ఉందా?
సార్ సంతోషం సార్.
సంతోషం ఉందా ఆ ఇల్లు కట్టుకుంటున్నందుకు?
సార్ సార్ సంతోషం.
సో చూడండి ఆమె ఎంత
బాగా నిరుపేదలం సార్, మేము ఏం లేని వాళ్ళం మొత్తం.
చూడండి ఆమె ఏమంటుందంటే బాగా నిరుపేదలట, ఏం లేదట. అంటే ఈ ప్రభుత్వము మీకు ఈ ఇల్లు ఇవ్వడం వల్ల చాలా హ్యాపీ
సార్ సార్
ఆ చాలా. సో ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకు మొత్తమే డబ్బులు లేవు. ఏది ఇల్లు నిర్మాణం చేసుకుంటే ప్రభుత్వం అయితే ముందుగా అందించేది ఒక basement, rental level, slab level, అట్లా స్టెప్ బై స్టెప్ పోతా అంటే మనకు ప్రభుత్వం. కానీ వీళ్ళకు మరి ఎక్కడి నుండి డబ్బులు ఇవ్వాలి? ప్రభుత్వం అయితే ముందుగాలు మనకి ఇవ్వదు. అయితే ఈమె మహిళా సంఘంలో ఉన్నది, స్వశక్తి సంఘంలో ఉన్నది. మరి స్వశక్తి సంఘంలో ఉంటే ఈరోజు ప్రతి మహిళకు ప్రభుత్వం నుండి లక్షాధికారి చేయాలని, కోటీశ్వర్లు చేయాలని ప్రభుత్వము అండగా ఉంటుంది. ఆ ఉద్దేశం కొద్దే ఎవరు కూడా నిరుపేద మహిళగా ఉండొద్దని ప్రభుత్వము ఒక లక్ష్యం పెట్టుకున్నది. ఆ లక్ష్య దిశలోనే ఈమెకు ఇల్లు మంజూరు చేసింది. అలాగే ఇల్లు మంజూరు చేస్తూ ఈమె మహిళా సంఘంలో ఉన్నదని గుర్తించి ఈమె మహిళా సంఘంలో వీళ్ళకి ఈ ఇంటి నిర్మాణం ఇవన్నీ మరి స్టార్ట్ కావాలంటే వాళ్ళ దగ్గర అప్పు దొరకని పరిస్థితి, వేరే వాళ్ళు అప్పులు ఇయ్యని పరిస్థితి, ఇంటిలో రూపాయి లేదు. మరి ఎక్కడ ఉన్నది, ఎక్కడి నుండి వస్తది? మహిళా సంఘంలో ఉన్నది. మహిళా సంఘంలో ఉంటే ఆ గ్రూపు సభ్యులు సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ సభ్యురాలికి మనకి ఆ రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎంత ఇచ్చిర్రమ్మా మీకు?
రెండు లక్షలు సార్.
ఎక్కడి నుండి ఇచ్చిర్రు? ఎక్కడి నుండి ఇచ్చిర్రు? సంఘం నుండి ఇచ్చిర్రా, బ్యాంకు నుండి ఇచ్చిర్రా, ఎక్కడి నుండి ఇచ్చిర్రు?
బ్యాంకు నుంచి బ్యాంకు నుంచి
బ్యాంకు నుండి. మహిళా సంఘం ద్వారా బ్యాంకు నుండి ఎంత తీసుకున్నావమ్మా?
రెండు లక్షలు
ఆ రెండు లక్షలతోని ఏం చేశాను?
సార్. ఇక్కడ పునాది తీసుడు,
ఆ
గుంటలు అవ్వడు,
పునాది, గుంతలు, ఈ భీములకు, సిమెంటుకు, ఇవన్నిటికీ ఆ ముందుగాలు ఈ ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేయడానికి ఆ చేసిరని రాడు కానీ సిమెంట్ కానీ అంటే పద్మ మనకు వివరిస్తుంది.
భీములకు, సిమెంటుకు, కంకర, ఉసుకే, మట్టి.
ఎందుకంటే మనకి వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. అందుకని ఇట్లా కూడా మనకు ఈ మహిళా సంఘాలు ఉం- ఉండడం వల్ల కూడా ఆ ఈ సభ్యురాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే సభ్యురాళ్లకు ఆ ఆర్థిక సహాయము అందిస్తున్నది. మళ్ళీ వీళ్ళు రోజు వెళ్ళి రోజువారీ కూలికి వెళ్ళి తప్పనిసరిగా మళ్ళా ఆ అప్పు కట్టుకునే పరిస్థితి ఉంటది. ఆ ఇటు ప్రభుత్వము వీళ్లకు ఇల్లు కట్టుతు ఇల్లు కట్టుకున్న దానికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నది. అటు మహిళా సంఘంలో ఉండడం వల్ల ఆ రెండు లక్షల రూపాయలు రుణం మంజూరు చేస్తుంది. అంటే మొత్తం మీద వాళ్ళకి ఎలాంటి అంటే ఈ ఆ రెండు లక్షల రూపాయలు ఇవ్వడం వల్ల వీళ్లకు ఆ చేతుల నుండి అంటే ప్రస్తుతానికి వాళ్ళకు ఎలాంటి నిరుపేద మహిళ వాళ్ళకు తినడానికి ఆ డబ్బు లేని పరిస్థితులలో వాళ్ళకు రెండు లక్షల రూపాయల నుండి స్టార్ట్ చేయడం కానీ కంకర కానీ ఇసుక కానీ ఇవన్నీ మీకు వారికి తెలియపరచాను. సో కావున ప్రతి ఒక్కరు కూడా ఎవరు నిరుపేదలుగా ఉండరాదు. నిరుపేదలైనా ఎట్లయితే మహిళా సంఘంలో ఉన్నట్టయితే తప్పనిసరిగా మీరు కూడా అక్కడ ఉన్న గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారిని, స్వశక్తి సంఘాల గ్రామైక సంఘంలోకి పనిచేస్తున్న గ్రామిక సంఘం అధ్యక్షురాలని కావచ్చు, అలాగే ఆ గ్రామ సంఘంలో పనిచేస్తున్న వివోఏని కానీ మీరు తప్పనిసరిగా మీరు సంప్రదించండి. సంప్రదించినట్టయితే అక్కడ మీకు సశక్తి సంఘంలో ఉన్నట్టయితే మీకు అర్హత ఉన్నట్టయితే మీ సంఘం సక్రమంగా నడిచినట్టయితే తప్పనిసరిగా ఏదో రూపంలో ఆ గ్రామైక సంఘానికి సంబంధించిన అధ్యక్షురాలు, అక్కడ గ్రామైక సంఘానికి పనిచేస్తున్న సహాయకురాలు వివోఏ గారు కావచ్చు, ఆ మండల సమైక్యకు పనిచేస్తున్న అధికారులు తప్పనిసరిగా మీకు ఈ రుణాన్ని మంజూరు చేసి మీ
నమస్కారం. శ్రీ వెంకటేశ్వర వివోల కోశాధికారిని. ఈ శ్రీ మహాలక్ష్మి సంఘాల సభ్యురాలు. ఆమెకు డబ్బులు లేవు, నిరుపేద మహిళ. ఆమె గుడిసెలో ఉండేది. ఆమెకు ఇందిరమ్మ ఇల్లు ద్వారా ఇల్లు వచ్చింది. డబ్బులు సరిపోవడం లేదని మా వివో నుండి రెండు లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చినాం.
నమస్కారం, నా పేరు పద్మ. నేను శ్రీ వెంకటేశ్వర వివోకు వివోఏగా పనిచేస్తున్నాను. ఈమె శ్రీ మహాలక్ష్మి సంఘంలో సభ్యురాలు, చాలా నిరుపేద మహిళ. ఆమెకు పూరి గుడిసెలో ఉంటుంది. ఆమె ఆమెకు సంఘం ద్వారా రెండు లక్షల రూపాయలు మంజూరు చేసి రుణం ఇవ్వడం జరిగింది. ఆ రుణంతోని ఆమె ఇల్లు నిర్మాణం చేసుకుంటుంది. ఆ, ఇల్లు నిర్మాణం చేసుకుంటుంది. మేము సంఘం ద్వారా సభ్యురాలికి ఇందిరమ్మ పథకం కింద ఆ, ఇల్లు శాంక్షన్ అయినందువల్ల ఆమె ఇల్లు నిర్మాణం పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాము. ధన్యవాదములు.
మాకు రెండు లక్షల లోన్ ఇచ్చినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు.